And the sensational award goes to the folk singer Nalgonda Gaddar. Sensation ని క్రియేట్ చేశారు తమ సాంగ్ తో nalgonda gaddar గారు. So hearty hearty congratulations sir. Yes, మాట్లాడవలసిందిగా కోరుతున్నాం మన సెన్సేషనల్ సింగర్.
ఈరోజు చాలా శుభ సందర్భం. ముఖ్యంగా Padmamohana అవార్డు గురించి కానీ మన యాదగిరి గారి గురించి మాట్లాడితే, గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ప్రతిభావంతులకి ప్రోత్సహించేటువంటి కార్యక్రమాన్ని ఎంచుకున్నందుకు చాలా గర్వంగా ఉంది. అదే మాదిరిగా ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద వాసవి గ్రూప్ కానీ, ఈసారి మీ నేమ్ రాఘవేంద్ర, పేరు పేరున విశ్వేశ్వరరెడ్డి గారు, ఎస్ఆర్ఆర్ సుమన్ గారు, పెద్దలు మురళీమోహన్ గారు, గురువు గారు, అదే మాదిరిగా సాయి కుమార్ గారు. నా గొంతు పాట పాడితే ఎట్లుంటుందో అన్న మాట్లాడితే అంతకన్నా అద్భుతం. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి సుమన్ గారి సినిమాలు విన్ చూస్తూ, మురళీమోహన్ గారి సినిమాలు చూస్తూ, సాయి సాయి గారి వాయిస్ కూడా వింటూ పెరిగాను. అదే మాదిరిగా అన్న పద్మమోహన్ మోహన సంస్థ అంటే మంచి ఎక్కడున్నా గ్రహించి ఆ మంచిని అందరికీ పంచాలనే మనస్తత్వంతో నిన్నను నేడును రేపుతో భద్రపరిచే విశిష్ట లక్షణం గల వ్యక్తుల్లో వేలల్లో ఒక్కలుగా ముందుకు సాగుతున్నారు దాతలు. ఇది చాలా గర్వంగా ఉంది నాకు చూస్తుంటే. నేను మొట్టమొదటిగా నేను రాగానే చూశానన్న, ఎందుకంటే క్యాన్సర్ పేషెంట్లకు కూడా వాళ్ళని గుర్తించి వాళ్లకు ఆర్థిక సాయం అందించాలన్నటువంటి ఒక ఆలోచన రావడం కూడా చాలా గొప్ప విషయం అని కూడా మరొకసారి నేను తెలియజేస్తా ఉన్నాను. అదే మాదిరిగా డబ్బులు అందరికి ఉంటాయి, డబ్బులు అందరూ దాచుకొని ఎంజాయ్ చేస్తారు. కానీ అన్న మీరు ప్రతిభావంతులని, మాలాంటి గాయకులను, కవులను, ఇక్కడ చాలామంది చెల్లెళ్ళు యాంకర్స్ కూడా ఒప్పిస్తున్నారు కింద, వీళ్ళందరినీ కూడా గుర్తించి చాలామంది నా తోటి సింగర్లు ఉన్నారు, ఇప్పుడు రచయితలు ఉన్నారు, అన్ని అందరినీ కూడా గుర్తించి గౌరవించారన్న. నిజంగా కూడా ట్వంటీ ట్వంటీ త్రీలో నాకు సెన్సేషనల్ అవార్డు, మరి ఏ పాటకి ఇచ్చారనేది సెన్సేషనల్ అంటే అదే మూడు రంగుల జెండా, కానీ నాకు తెలుసు అదే అని అన్న, మీ అందరికి తెలుసు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు అగ్గరో కాంగ్రెసు సూర్యుడు, మా రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు, వీడు భూముల వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు. ఇట్లా ఉంటుంది. ఇంకా ముందుకు పోతే చాలా మాటలు వస్తాయి, అందుకే అది బంద్ చేస్తున్నా. అది అదే మాదిరిగా ఈరోజు ఒక ముఖ్యమైన రోజన్న, విప్లవ గాయకుడు పెద్దన్న, మా అన్న, మా పాటల పెద్దన్న జన్మదినం ఈరోజు. ఆ విషయాన్ని గుర్తు చేస్తూ జన్మదినం దానికి, ఎందుకంటే నర్సన్నగా నల్గొండ గద్దర్గా ఇక్కడ వేదిక మీద నుంచి నేను మాట్లాడేటువంటి అవకాశం నాకు దొరికిందంటే, చిన్నప్పుడు మా ఇంట్లో మూడు వందల రూపాయలు పెట్టి కొనలేని స్థితిలో ఉన్న మా ఇంట్లో పక్కింట్లో నేను గద్దరన్న పాటలు విని నేర్చుకొని, గద్దరన్న ఓ అంటే నేను ఓ అని నేను కూడా అని రెండో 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 ఓ అప్పన కొండో కొండో మా అన్నోలన్నో లంబో అన్నోలు రంబో ఓ గుండెల్లోనో దండి ఓ గూడెంలోనో దండి. ఇది గద్దరన్న వాయిస్. అట్లనే సాధన చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ నేను చిన్నప్పుడే చదువును వదిలేసి ఆ రాగాలనే పట్టుకొని ఇట్లా వచ్చాను సార్. అట్లా ఇప్పుడు నల్గొండ గద్దర్గా నన్ను అంటారు సార్ అందరూ. ఇప్పుడున్న పొలిటీషియన్స్కి అటు ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ కర్ణాటక కానీ మూడు స్టేట్స్కి ఈ అందరూ ఈ నాయకుల గెలుపుకున్న పాట ఉపయోగపడుతుంది సార్. అట్లాంటి ఇట్లాంటి అవార్డు కూడా నేను అందుకోవడం కూడా చాలా ధన్యం ధన్య ధన్యుణ్ణి. గద్దరన్న సాంగ్తోని నేను ముగిస్తాను. నీలాంటి జన్మ ఎత్తటం, నీలాంటి జ సౌండ్ నీలాంటి జన్మ ఎత్తటం ఎవ్వరి తరమో, మాలాంటి వాళ్లకు నీవే స్ఫూర్తిదాయకం. నీలాంటి జన్మ ఎత్తటం ఎవ్వరి తరమో, మాలాంటి వాళ్లకు నీవే స్ఫూర్తిదాయకం. నువ్వు గజ్జ కట్టి ఎగురుతుంటే ఎర్ర జెండలా, ఆ జెండ బట్టి కదిలే, ఆ జెండ బట్టి కదిల జనం అడవి దారిలా. నీ పాటకు మరణమే లేనే లేదుగో, నీ పాటకు మరణమే లేనే లేదుగో. నువ్వు నువ్వు ఉదయిస్తావు ప్రతిరోజు పొద్దు పొడుపులా. జోహారు గద్దరన్న జోహారుల నీకు, జోహారు గద్దరన్న జోహారుల నీకు. పోరాట పాట దారికి దిక్కు ఎవ్వరు. జోహార్ గద్దరన్న. Thank you sir.
Thank you sir, thank you so much. Literally goosebumps వచ్చేసాయి. Thanks a lot. And one
గద్దరన్న పొడుస్తున్న పొద్దు కానీ మీ అందరికి తెలుసు. ఆ పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమో, పోరు తెలంగాణమో, ఓ పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమో, పోరు తెలంగాణమో, కోట్లాది ప్రాణమా, బల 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 హో హో హో. ఇది గద్దరన్న అయితే బాగా పాడతాడు, ఎందుకంటే ఆయన మా బాసు, మా గురువు గారు. ఇట్లాంటి సాంగ్స్ అన్న మేము ఎంత అయినా కానీ మేము అన్నలాగా పాడగలుగుతాం, కానీ మా గొంతు మాకే ఉంటుందన్న. గద్దరన్న పాటలు ఉట్టిగా ఆలాపనలో అందరు విని ఉంటారు. ఇప్పుడు కొంతమంది విను విన్న వాళ్ళు కూడా ఉన్నారు ఉంటారు. దచ్చన్నో దారిలో దచ్చన్నో దారిలో నీ దారి నో దారి పోరు దారేరో దచ్చన్నో దారిలో, ఓహో దచ్చన్న దారిలో దచ్చన్న దారిలో మీ దారి నో దారి పోరు దారేరో దచ్చన్నో దారిలో వద్దాలో మేడగట్టి ఆకులల్ల బంతివో. ఇటువంటి గద్దరన్న వాయిస్ అంటే ఇట్లా మెడలు మెడ మెడి పెడుతూ మెడి పెడుతూ పాడేటువంటి ఒక విప్లవ గొంతుగా ఒక యుద్ధ గీతాలే పెద్ద ఆయన గద్దరన్న మన మధ్య లేకపోవడం నిజంగా బాధాకరం. ఈరోజు గద్దరన్న సంస్మరణ, ఈరోజు గద్దరన్న జయంతి కార్యక్రమం జరుగుతున్నప్పటికీ నేను అక్కడ ఉండాలి, కానీ ఈ అవార్డ్స్ ఇస్తున్నందుకు పెద్దలందరినీ కలుసుకునే అవకాశం ఈరోజు యాదగిరి అన్న పిలుపు అందుకొని అది క్యాన్సిల్ చేసుకొని ఇక్కడ వచ్చాను. అదే మాదిరిగా గద్దరన్నను స్మరించుకు గుర్తు చేసుకునేటువంటి అవకాశం ఈ వేదిక మీద దొరికినందుకు చాలా గర్వంగా ఉందన్న. అందరికి సెలవు, నమస్తే.
Thank you, thank you so much and once again congratulations.
Do subscribe PATS Media. Please subscribe to PATS Media.
PATS Media. PATS Media.
PATS Media.
PATS Media. PATS Media.
PATS Media.
PATS Media.
PATS Media.
PATS Media ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.